Sir, present ఏపీలో నాయి బ్రాహ్మణుల పరిస్థితి ఏంటి సార్?
ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉన్నంత వరకు ఏదైతే మేలు జరిగిందో అదేవిధంగా ఇప్పుడు కూడా అపోజిషన్లో ఉన్న నాయబ్రాహ్మణులు జరిగేటువంటి అన్యాయాలపైన వాళ్ళకి ఏ విధంగా మేలు జరగాలనే దాని మీద తప్పనిసరిగా రాష్ట్ర వ్యాప్తంగా కార్యక్రమాలు తీసుకుంటాం. వాళ్ళ భవిష్యత్తు కోసం, వాళ్ళ రాజకీయ భవిష్యత్తు కానివ్వండి, పిల్లల భవిష్యత్తు కానివ్వండి, ఏదైతే వృత్తిదారులు ఉన్నారో వాళ్ళ సమస్యల మీద నిరంతరం పోరాటం ఉంటుంది. ప్రభుత్వం ఇచ్చినటువంటి మాకు గతంలో ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారో అన్ని జీవోల్ని కొనసాగించేలాగా రాజకీయ భవిష్యత్తు కూడా తప్పనిసరిగా ఎమ్మెల్సీగా కూడా రావాల్సిన అవసరం ఉంది. దాన్ని కూడా ఏదైతే ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం ఉందో ఇచ్చే విధంగా పోరాటం ఉంటుంది. ఎక్కడ ఆంధ్రప్రదేశ్లో నాయబ్రాహ్మణులకు అన్యాయం జరిగినా దాని మీద మేము ముందుంటాం, వారి సమస్యల పరిష్కారం తీసుకోవడానికి ముందుకుంటాం. ఈ 5 సంవత్సరాలు నాయబ్రాహ్మణులకు మేలు జరిగే విధంగా మా నిర్ణయాలు ఉంటాయి, మా సంఘాల యొక్క పోరాటాలు ఉంటాయి.
అసలు నాయ బ్రాహ్మణులకు జరుగుతున్న అన్యాయాలు ఏంటి సార్ అసలు ఏపీలో?
ఈరోజు గత ప్రభుత్వంలో ఏదైతే ఇచ్చారో ఇప్పుడు 3 నెలలు అయింది. ఇంకా ఈ రాజకీయ భవిష్యత్తుకు సంబంధించి కానీ, కార్పొరేషన్లకు సంబంధించి కానీ, కార్పొరేషన్ల ద్వారా వృత్తిదారులకు వచ్చేటువంటి లోన్ల విషయంలో కానివ్వండి, అదేవిధంగా దేశీ విద్య మీద మా పిల్లల్ని ఏ విధంగా ముందు తీసుకోవాలనే దాని మీద, ప్లస్ దేవస్థానంలో చేసేటువంటి మా అందరు వృత్తి కళాకారులు అందరూ కూడా, అంటే అటు నాదస్వర కళాకారులు, ఇటు క్షౌర వృత్తిదారుల కళాకారులు, ఏ వృత్తిదారులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ కూడా భవిష్యత్తులో వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేలాగా మేము చేసినటువంటి కార్యక్రమాలతో పాటు ఇప్పుడు ఈ వచ్చిన గవర్నమెంట్ కూడా ఏదైతే ఎండోమెంట్ దేవాలయాలు ఉన్నారో కూడా వాళ్ళందరికీ ఉద్యోగ భద్రత కల్పించడం, ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఉండేటువంటి నాదస్వర డోలు కళాకారుల పోస్టులు భర్తీ చేయించే విషయంలో కానివ్వండి భర్తీ చేయాలి. అదేవిధంగా రాజకీయ భవిష్యత్తు కోసం గతంలో డిఈసి అధ్యక్షులుగా, బ్యాంక్ కార్పొరేషన్ చైర్మన్లుగా, డైరెక్టర్లుగా, బోర్డు మెంబర్లుగా ఎవరైతే ఉన్నారో ఇవన్నీ కూడా గతం కంటే మిన్నగా ఇచ్చే విధంగా ముందుకు తీసుకెళ్ళాలనేటువంటి ఆలోచన ఉంది. వచ్చిన ప్రభుత్వం కూడా ఇప్పుడు 3 నెలలు అయింది కాబట్టి చూస్తాం, ఇంకా ఒక 6 నెలలు వీళ్ళు ఏ విధంగా ఇచ్చినటువంటి జీవోల్ని అమలు చేస్తారా, లేకపోతే వాళ్ళని పక్కన పెడతారా, వాళ్ళ భవిష్యత్తు మా భవిష్యత్తు మీద వీళ్ళు ఏ విధంగా నిర్ణయాలు తీసుకోబోతున్నారో చూసి దాని మీద పోరాటాలు కొనసాగుతారు.
సార్, ఈ నాయ బ్రాహ్మణులు మంత్రులు అంటారు. ఎందుకంటున్నానంటే ఆ మాట మొదటి మంత్రి అంటారు. ఎందుకంటే ఒక రాజు దగ్గరికి పోయినప్పుడు ఆయనకు శవరం చేసేటప్పుడు ఊళ్ళో జరిగిన సమాచారం మొత్తం ఆ రాజుకు అందించేది ఒక మంత్రి, అదే ఆ నాయ బ్రాహ్మణులు అంటే క్షవరం చేసే వ్యక్తి. ఇంత మంచి నేమ్ ఉండి మీకు ఇంత అన్యాయం జరుగుతూ ఉంటే మీరు ఎందుకని కామ్గా ఉన్నారు?
నేను మీరు చెప్పిన మాట అయితే వాస్తవం. గతంలో కూడా మేము మా వృత్తిని కొనసాగించేటప్పుడు ఒక విలేజ్లో ఉన్న ఆ విలేజ్లో ఉండేటువంటి ప్రజలందరూ కూడా మేము అనుసంధానమై ఉంటాం. మా దగ్గర కూర్చున్న 10-15 నిమిషాల సేపు ఆ ఊర్లో ఉండేటువంటి సమాచారం కానివ్వండి, అక్కడ ఉండేటువంటి రాజకీయ నాయకుల సమాచారం కానివ్వండి, అక్కడ ఉండేటువంటి ఏ కార్యక్రమం జరిగినా ఎవరి నుంచి ఏ సేకరించినా అంతా మా దగ్గర ఉంటుంది. కాబట్టి అక్కడ ఉండేటువంటి ఒక సర్పంచ్ అయినా, ఎంపీటీసీ అయినా, జెడ్పీటీసీ అయినా, వార్డు మెంబర్ అయినా అనా రాజకీయాలు ఈ విధంగా నడుస్తా ఉన్నాయి, ఎట్టుంది ఏంది అంటే అంతా వాడి వేడిగా కూడా మా వృత్తి దగ్గర ఏదైతే చేస్తా ఉంటారో అక్కడ జరిగేటువంటి చర్చ ఇది.
అవును
సలహాలు కూడా మేమే ఇచ్చేది. మళ్ళీ వీళ్ళకి ఎవరేం చెప్పింది చెప్తాం, ఎవరికి ఏ విధంగా చేయాలో చెప్తాం.
అవును,
ఇది పురాతన కాలం నుంచి కూడా వచ్చేటువంటి కొనసాగించేటువంటి. అయితే అందరికీ సలహాలు ఇస్తాం, అందరినీ బాగుపరచమంటే మేము మటుకు అక్కడే ఉంటాం, అక్కడే ఉంటాం.
అక్కడే ఉండిపోయినారు. అవును,
అంటే అందరి గురించి చెప్పి తన గురించి మటుకు తాను చెప్పుకోవడంలో విఫలమయ్యావు.
విఫలం అయిపోయారు.
కాబట్టి ఆలోచనలు బాగుంటాయి, వాళ్ళు ఇచ్చే సూచనలు బాగుంటాయి, వాళ్ళందరినీ మెట్టెక్కించడంలో దిట్టగా వీళ్ళే ఉంటారు. ఇది పూర్వం నుంచి జరిగేది. కానీ వీళ్ళు మనం ఈ పద్యం దాటి ముందుకెళ్ళాలనేటువంటి ఆలోచన తక్కువగా ఉండింది. అది ఇప్పుడు చాలా మంది తెలుసుకున్నారు. దాన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళాలి, పిల్లల్ని మనం ఏ విధంగా మలుచుకోవాలి, ఇప్పుడు జరిగేటువంటి సమాజంలో ఏముంది అనేది కూడా ఆలోచన చేసి ముందుకెళ్తున్నాం. ఆ విధంగానే ఈరోజు దాదాపు నిన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో 3000 మందికి వార్డు మెంబర్లు కానీ, సర్పంచ్లు కానీ, ఎంపీటీసీలు కానీ, జెడ్పీటీసీలు కానీ, జిల్లా పరిషత్ చైర్మన్ కానీ, కార్పొరేషన్ల చైర్మన్ కానీ ఇవ్వడం జరిగింది. మా గౌరవాన్ని పెంచడం జరిగింది. కాబట్టి అందరికంటే కూడా భిన్నంగా నాయ బ్రాహ్మణులు ఉంటారనేది వాస్తవం. దాంట్లో వాళ్ళు వాళ్ళ సొత్తాగా చేసుకోవడంలో కొంచెం విఫలమైనటువంటి వాస్తవం. ఈసారి దాన్ని అందరూ ఈ రోజు వేల మంది రాజకీయ నాయకులుగా ఎదిగారు కాబట్టి భవిష్యత్తులో ఇంకా బాగుంది.
సార్, ఇప్పుడు తలనీలాలు అంటే క్షవరం చేసే ప్రధానంగా అయితే మన రెండు తెలుగు రాష్ట్రాలు కదా, ప్రపంచంలో మనకు తలనీలాలు సమర్పించేది ఏకైక ఎక్కువగా అంటే tirumala tirupati దేవస్థానం.
అవును అవును,
సో ఇప్పుడు ఆ tirumala tirupati దేవస్థానంలో క్షవరం చేసే వృత్తిలో మొత్తం నాయి బ్రాహ్మణ్సే ఉన్నారా, అదర్ క్యాస్ట్ వాళ్ళు కూడా ఉన్నారా సార్?
గతంలో ఉండేవారమ్మా. మేము ఈ వృత్తుల మీద పోరాటం చేసే క్రమంలో కొన్ని కింది వర్గాలు దాంట్లో జొరబడినట్టు వాస్తవం ఆ వృత్తుల్లో. దాన్ని మేము ఎండోమెంట్ ఆ రోజు రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వం ఉన్నప్పుడే కలిసి ఏపీ ఉన్నప్పుడే వీటి మీద పోరాటం చేయడం జరిగింది. ఏదైతే మా వృత్తిని వేరే వాళ్ళు చేయనీయకుండా నాయి బ్రాహ్మణులే చేయాలని చెప్పేసి అప్పుడు ఎండోమెంట్ కమిషనర్గా ఐ వెంకటేశ్వర్లు అని ఉండేవారు. వారి ద్వారా జీవో దీక్ష జరగటం జరిగింది. తెచ్చిన తర్వాత తిరుమలతో సహా ఆంధ్రప్రదేశ్ అన్ని దేవాలయాల్లో, ఇటు యాదగిరిగుట్ట కానివ్వండి, భద్రాచలం కానివ్వండి, శ్రీశైలం కానివ్వండి, మహానంది కానివ్వండి, ఇక్కడక్కడ అంటే తక్కువ పర్సంటేజ్ ఉండేవాళ్ళు, అక్కడ ఉండే 10 మందిలో ఇద్దరు ముగ్గురు ఉండేవాళ్ళు. ఆ విధంగా ఉన్న వాళ్ళందరినీ కూడా తొలగించడం జరిగింది. ప్రత్యేకంగా ఈరోజు తిరుమల తిరుపతి దేవస్థానంలో రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడే కంపల్సరిగా వాళ్ళ వృత్తిపరమైనటువంటి నాదస్వర డోల్ విషయంలో కానివ్వండి, క్షౌర వృత్తి గుండ్లు చేసే వృత్తుల్లో వాళ్ళు కానివ్వండి, అందరినీ కూడా నాయబ్రాహ్మణులు పెట్టాలని చెప్పేసి అది రాష్ట్ర వ్యాప్తంగా జీవో ఇవ్వటం జరిగింది. ఆ జీవో ఈ రోజు అమలు జరుగుతుంది.
ఇట్లా తెలంగాణ కానీ అట్లా ఏపీలో చూసుకుంటే ఈ రెండు స్టేట్స్ లో నాయ బ్రాహ్మణుల పరిస్థితి ఎలా ఉంది సార్? తెలంగాణలో నాయ బ్రాహ్మణులు కొంచెం బెటర్ స్థానంలో ఉన్నారా లేదా ఏపీలో ఉన్నారా?
ఈరోజు మనం విడిపోయిన తర్వాత ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇక్కడ 10 సంవత్సరాలుగా ఉన్నటువంటి టిఆర్ఎస్ ప్రభుత్వం కనీసం నాయ బ్రాహ్మణ ఫెడరేషన్ ఏదైతే ఉందో ఆ ఫెడరేషన్ చైర్మన్ కూడా వేయలేనటువంటి దుస్థితి. మరి ఎందుకు జరుగుతుంది ఏంటి అనేది మనకు తెలియదు. కానీ మేమైతే అక్కడ పోరాటాలు చేయడం ద్వారా మా పరిస్థితులన్నీ కూడా పరిశీలించడం ద్వారా జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు మాకు ఈ భవిష్యత్తు వచ్చిందని మేము అనుకుంటాం. ఇక్కడ 10 సంవత్సరాలుగా ఇప్పుడు మళ్ళీ వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఇంతవరకు నాయ బ్రాహ్మణులకు సంబంధించినటువంటి సమస్యల మీద కానివ్వండి, వాళ్ళకు ఉండేటువంటి కార్పొరేషన్ ద్వారా లోన్లు ఇచ్చే కార్యక్రమం, వాళ్ళ వృత్తిని కాపాడుకునే కార్యక్రమం కూడా లేకుండా పోయింది పూర్తిగా. ఈరోజు ఈ వృత్తుల్లో మీరు సెలూన్ షాప్లలో చూస్తే మొత్తం కార్పొరేట్ వ్యవస్థలు వచ్చేసాయి.
వచ్చేసి అవును.
ఆఖరికి రిలయన్స్ కానించి ప్రతి ఒక్క కార్పొరేట్ సంస్థ ఈరోజు బ్యూటీ పార్లర్ల పేరుతో, సెలూన్ల పేరుతో ఇక్కడ పెట్టి మా వృత్తిని అంతా కూడా కొల్లగొట్టినటువంటి దాఖలాలు. దీని మీద పోరాటం చేస్తున్నారు పాపం. వీళ్ళు పోరాటం చేస్తే ఉండే ప్రభుత్వాలు వాళ్ళకి మద్దతు ఇచ్చి వాళ్ళ వృత్తినయా ఇది మనం వాళ్ళకి అన్యాయం చేస్తున్నాం అని చెప్పేటువంటి పరిస్థితుల్లో ఏ గవర్నమెంట్ లేదు. అంతో ఇంతో నిన్న మేము అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత చేయగలిగాం. చీప్ అండ్ బెస్ట్తో ఈరోజు ఇంకా ముస్లింలకు సంబంధించినటువంటి షాపులు కూడా ఈరోజు రావడం జరిగింది. అంటే ఏదైతే మా వృత్తిని, మా బతుకు తెరువుని, వాళ్ళ భవిష్యత్తుని, వాళ్ళు గడవటానికి చేసేటువంటి వృత్తిని ఈరోజు కొల్లగొట్టే ప్రయత్నం జరుగుతుంది. ఇదైతే అన్యాయం. ఇక్కడ ఇంకా తెలంగాణలో అయితే మరీ ఘోరంగా ఉంది. దీన్ని అయితే ఇప్పటికి కూడా పోరాటం చేయాలి, మేము దాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది తప్పనిసరిగా. ఆ రోజు పేటెక్ లేనందువల్ల ఈ రోజు వ్యాపారాలు అందరూ చేయొచ్చు అనేటువంటి ఒక సాకుతో మా వృత్తులందరినీ కూడా ఈ కార్పొరేట్ సంస్థలు వచ్చి కొలగొడతా ఉన్నాయి. దీని మీద భవిష్యత్తులో తప్పనిసరిగా పోరాటం చేస్తాం, నిర్ణయాలు తీసుకొని దాన్ని కాపాడుకునే ప్రయత్నం అయితే చేయాలి. అదేవిధంగా ఇప్పుడు వచ్చినటువంటి ప్రభుత్వాలు కూడా వాళ్ళ మీద సానుకూలంతో వాళ్ళు చేసేటువంటి వృత్తి లేకపోతే వాళ్ళ భవిష్యత్తు ఎలా ఉంటుందని చెప్పేసి కూడా వీళ్ళు ఆలోచన చేసి దాని మీద నిర్ణయాలు తీసుకోవాలని కూడా మీ ద్వారా కోరుకుంటున్నాను.